బయట షాప్స్లో వందలకు వందలు పోసి కొనుక్కుని తినే milki bar chocolate ని ఇంట్లో మజ్జిగ మీద తీసిన వెన్నపూసతోటి సింపుల్గా తయారు చేసుకోవచ్చు అంటే ఎవరైనా నమ్ముతారా? అస్సలు నమ్మలేరులే కానీ బట్ ఇది 100% రియల్ అండి. ఒక్క కప్పు వెన్నపూసతోటి ఎంతో టేస్టీ అయిన milki bar chocolate తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మొత్తం చూసాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా అప్పటికప్పుడు మజ్జిగ నుంచి ఫ్రెష్గా తీసిన వెన్నపూసని ఒక ముప్పావు కప్పు వరకు తీసుకోండి. అన్నీ కూడా ఒకే కప్తో మెజర్ చేసుకోండి. అండ్ ఈ వెన్నపూస ఒక రోజు ముందుది కానీ లేదంటే 2 రోజుల ముందుది కానీ అస్సలు యూజ్ చేయకూడదండి. ఎందుకంటే అది స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది చాక్లెట్లో. సో అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న వెన్నపూసని మాత్రమే యూజ్ చేయాలి. అండ్ ఈ వెన్నపూసని డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా కాస్త మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకొని తీసుకోవాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే కింద వాటర్ పెట్టేసి పైన ఒక గిన్నె పెట్టి అందులో ఈ వెన్నపూసని పెట్టి కరిగించుకోవాలి. మనం ఇక్కడ ముప్పావు కప్పు వెన్నపూసని కరిగించుకునేసరికి అది మనకి ఎగ్జాక్ట్గా ఒక కప్పు అవుతుంది. నెక్స్ట్ ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుని ఒక ముప్పావు కప్పు చక్కెరని కూడా తీసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు చక్కెరని గ్రైండ్ చేసుకుంటే కూడా మనకి ఎగ్జాక్ట్గా ఒక కప్పు చక్కెర పౌడర్ అయితే వస్తుంది. ఈ చక్కెర పౌడర్లో అస్సలు బరకన్నది లేకుండా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీకు బరగ్గా అనిపిస్తే ఒకసారి జల్లించుకొనైనా తీసుకోండి. నెక్స్ట్ ఇదంతా కూడా విస్కర్ తోటి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. 2-3 నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా విస్కర్తో కలుపుతూ ఉంటే చక్కెర అంతా కూడా కరిగిపోయి చక్కగా వెన్నలో మిక్స్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా స్మూత్గా మిక్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ వచ్చేసి నేను ఇక్కడ సేమ్ అదే కప్పుతోటి హాఫ్ కప్ మాత్రమే యాడ్ చేస్తున్నా అండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ దగ్గర పెట్టుకున్నాను. ఎందుకంటే మనం వెన్నని కరిగించే దాన్ని బట్టి, అంటే కొంచెం ఎక్కువ కరిగించేసామనుకోండి మిల్క్ పౌడర్ అనేది ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. అదే కొంచెం తక్కువ కరిగించామనుకోండి మిల్క్ పౌడర్ తక్కువ పడుతుంది. సో ఒక కప్పు మిల్క్ పౌడర్ దగ్గర పెట్టుకుని ఎంతైతే పడుతుందో చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ హాఫ్ కప్పు మీద ఇంకొంచెం ఎక్స్ట్రా పడింది. But maximum half cup milk powder అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, అంతా కూడా ఇలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక 2 చుక్కల వరకు వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెన్నపూసతో ప్రిపేర్ చేస్తున్నాను కదా, మీరు కావాలి అనుకుంటే వెన్నపూస ప్లేస్లో బటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. బటర్ని కూడా సేమ్ ఇదే విధంగా మెల్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ని ఎగ్జాక్ట్గా హాఫ్ కప్పు మాత్రం యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను సరిపోదేమో అని డౌట్ తోటి హాఫ్ కప్ మీద ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. సో కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా అయిపోయింది, కేక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. యాక్చువల్గా chocolate అనేది ఇంకాస్త పల్చగా ఉండాలి. ఇలా కాస్త థిక్గా అవటం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే చాక్లెట్ని మనం మౌల్డ్స్లో పోసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవ్వదు. అండ్ తర్వాత మనకి లోపల బబుల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి కదా, అవి కూడా ఈజీగా బ్లాస్ట్ అవ్వనమాట. ఇట్లా chocolate మౌల్డ్స్లోకి వేసేసుకున్న తర్వాత మనం కొంచెం పల్చగా కలుపుకున్నాం అనుకోండి, 1-2 సార్లు ట్యాప్ చేసేసరికి లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పోతాయి. కానీ ఇలా కొంచెం థిక్గా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఆ బబుల్స్ అనేవి అంత ఈజీగా పోవన్నమాట. అంతేకాని chocolate టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ 2 చాక్లెట్స్ అయితే అయ్యాయి నాకు. ఇవి జస్ట్ ఒక 1 or 2 hours పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే మనకి chocolate అనేది రెడీ అయిపోతుంది. వెన్నపూస కాబట్టి చాలా ఫాస్ట్గా ఇట్లా గట్టిగా అయిపోతుంది. సో చాలా చాలా సింపుల్గా chocolate రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా బయట కొనుక్కొని తినే milki bar chocolate లాగే ఉంటుంది. బట్ టెక్స్చర్ మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే బయట ప్రిపేర్ చేసే చాక్లెట్స్లో ప్రిజర్వేటివ్స్ యూజ్ చేస్తారు. అంతేకాకుండా వాళ్ళు cocoa butter and icing sugar తోటి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మనం జస్ట్ ఇంట్లో దొరికే వెన్నపూసతోటి షుగర్ తోటి ప్రిపేర్ చేసాం కాబట్టి ఇవి ఎక్కువ కాలం నిలవ ఉండవు అండ్ టెక్స్చర్లో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ వెన్నపూసతో ప్రిపేర్ చేశాను కదా, వెన్నపూస ప్లేస్లో మీరు కోకోనట్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. బట్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైతే కోకోనట్ ఆయిల్ అంత పర్ఫెక్ట్గా రాదని నా ఫీలింగ్. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం కోకోనట్ ఆయిల్ తోటే ట్రై చేశాను, అప్పుడంత పర్ఫెక్ట్గా రాలేదు. బట్ వెన్నపూసతో మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా వచ్చేసింది. ముఖ్యంగా పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం mini TV renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.